గూగుల్ సంచలన నిర్ణయం తీసుకుంది. గూగుల్ ప్లే స్టోర్ సెటిల్మెంటులో భాగంగా అమెరికా వినియోగదారులకు సెటిల్మెంట్ ఫండ్ ఇచ్చేందుకు శాన్ ఫ్రాన్సిస్కో ఫెడరల్ కోర్టులో అంగీకరించింది. అనంతరం తాజాగా గూగుల్ ఓ ప్రకటన కూడా ఇచ్చింది. అయితే ఈ పరిష్కారానికి న్యాయమూర్తి తుది ఆమోదం అవసరం. కాగా ఆండ్రాయిడ్ పరికరాల్లో యాప్స్ పంపిణీపై చట్టవిరుద్ధమైన ఆంక్షలు విధించి యాప్లో లావాదేవీలకు అనవసరమైన రుసుములను విధించింది. దానివల్ల గూగుల్ వినియోగదారుల నుండి అధిక ఛార్జీలు వసూలు చేస్తున్నట్టు ఆరోపిస్తూ యుఎస్ యూజర్లు శాన్ ఫ్రాన్సిస్కో ఫెడరల్ కోర్టును ఆశ్రయించారు. సోమవారం దీనిపై విచారణ చేపట్టిన కోర్టు గూగుల్ను ప్రశ్నించగా తమ తప్పిదాన్ని గూగుల్ ఒప్పుకుంది. యాంటీట్రస్ట్ సెటిల్మెంట్ నిబంధనల ప్రకారం యూజర్లకు పెనాల్టీ ఇవ్వాల్సిందిగా కోర్టు ఆదేశించటంతో గూగుల్ అందుకు అంగీకరించింది. ఈ మేరకు గూగుల్ ఓ ప్రకటన విడుదల చేసింది. యుఎస్ వినియోగదారుల కోసం సెటిల్మెంట్ ఫండుగా $630 మిలియన్లు, యుఎస్ రాష్ట్రాలు ఉపయోగించే ఫండ్కి $70 మిలియన్లు చెల్లించనున్నట్టు వెల్లడించింది. అయితే దీనికి ఫెడరల్ కోర్టు న్యాయమూర్తి తుది ఆమోదం రావాల్సి ఉంది.